హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొర్రలతో ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాం. ఆ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీయే కొర్ర బియ్యం పొంగలి. కొర్రలు చాలా మంచివండి ఆరోగ్యానికి, ఎంతో దృఢంగా ఉంటుంది మన ఎముకలు. అలాగే డైట్ కంట్రోల్ చేసే వాళ్ళకి, షుగర్, బీపీ పేషెంట్స్ కూడా ఇవైతే చాలా మంచిది. మరి మనం రెగ్యులర్గా చేసుకున్న ఇడ్లీ దోశలే కాకుండా పిల్లలకి ఇలా కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొర్ర బియ్యంతో మనం ఈ పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. కొర్ర బియ్యం పొంగల్ కోసం ముందుగా కొర్రల్ని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. అంటే మినిమం 8 అవర్స్ పాటైనా వీటిని సోక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దీంట్లో పెసరపప్పుని యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే దోరగా వీటిని ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం కలర్ మారేంత వరకు పెసరపప్పుని ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా పెసరపప్పు చక్కగా కలర్ మారి మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు దీంట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ని పోసేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని తీసేసుకోవాలి. అంటే మనం వాష్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా బౌల్ తీసుకొని దాంట్లో మనం సోక్ చేసి పెట్టుకున్న కొర్రలు, ఫ్రై చేసి వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో దానికి 1:3. నేను దీంతో ఒక కప్పు కొర్రలు తీసుకున్నాను కాబట్టి దీంతో 3 కప్పుల వాటరు, అలాగే పెసరపప్పు కోసం మరి కొద్దిగా. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కొర్రలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంతో మనం పొంగల్ని తయారు చేసుకుందాం. ఇలా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఒక నిమిషం వీటన్నిటిని ఫ్రై చేసేసుకోండి. ఇవి కొద్దిగా ఇందులో ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసి మరొక నిమిషం ఫ్రై చేసేయండి. ఇవన్నీ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు దీన్ని కూడా వేసేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పావు స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ మిరియాల పొడి మీకు ఘాటుగా అనిపిస్తుంది అంటే మిరియాలనైనా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువ వేసేసి ఒకసారి కలిపేసుకుని ఈ తాలింపులో మనం ఉడికించి పెట్టుకున్న ఈ కొర్ర మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని ఫైనల్గా దీంట్లో కొద్దిగా నెయ్యిని వేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. అంటే సర్వింగ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కొర్రబియ్యం పొంగలైతే మనకు రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్ కంటే ఇదైతే చాలా ఎనర్జీని ఇస్తుంది రోజంతా మనకి. మీరు ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.